ఆత్మకూరు నియోజకవర్గాన్ని ఒక ప్రణాళిక ప్రకారం అభివృద్ధి చేస్తున్నామని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో ఇచ్చిన హామీలు నెరవేర్చామని, రాబోయే ఐదేళ్లలో ఏమి చేయబోతున్నామో ప్రతి గ్రామానికి ఒక మేనిఫెస్టో తయారు చేసి అది బోర్డు కట్టామని, బోర్డు కడితే ఇక మీకు బాండ్ పేపర్పై సంతకం పెట్టినట్టేనని ఆయన హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ప్రజలు దీన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని ఆయన కోరారు.
గ్యారంటీ నేను ఇస్తా.
ఈనాటి కార్యక్రమం పెట్టింది రెండు కారణాలు. ఒకటొచ్చి గత ఐదు సంవత్సరాల్లో మన ప్రభుత్వం ఈ గ్రామానికి ఏమేమి చేశాం, అదేవిధంగా వచ్చే ఐదు సంవత్సరాలు ఈ పంచాయతీకి మనం ఇంకా ఏం చేయబోతున్నాం అనేది కూడా మీకు ఒకసారి తెలియపరుస్తామని చెప్పేసి ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. మీ అందరికీ కొన్ని విషయాలు తెలియపరచాలి. ఈ గత ఐదు సంవత్సరాల్లో ఈ కుప్పులపాడు పంచాయతీకి మన ప్రభుత్వం ద్వారా ఏమేమి పనులు జరిగాయి అని చూస్తే మనకు రోడ్లు కానీ డ్రైన్లు కానీ దాదాపు ముప్పై మూడు లక్షలు నిధులు కేటాయించడం జరిగింది. అదే కాకుండా జగనన్న పంపించిన ద్వారా జగనన్న పంపించిన ద్వారా అమ్మఒడి కానీ, రైతు భరోసా కానీ, చేయూత కానీ, ఆసరా కానీ, అమ్మఒడి సున్నా ఈ ఒక్క ఈ ఒక్క పంచాయతీకి నాలుగు కోట్ల రూపాయలు అయ్యే కాకుండా అయ్యే కాకుండా ఒక కొత్త ఎస్సీ కాలనీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ గ్రామానికి దాదాపు ఐదు కోట్ల రూపాయలు ఐదు కోట్ల రూపాయలు కేటాయించారు మన ప్రభుత్వం. ఈ పంచాయతీకి యాభై లక్షల కన్నా ఎక్కువ ఇవ్వలేదు. ఆ ప్రభుత్వంలో యాభై లక్షలు ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వంలో దాదాపు ఐదు కోట్లకి నిధులు ఈ ఒక్క పంచాయతీకి ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా గడప గడప కార్యక్రమం వచ్చినప్పుడు మన సీనన్న కూడా చెప్పడం జరిగింది, రెవెన్యూ సమస్యలు కొన్ని ఉన్నాయి, ఈ కొంచెం ఎక్కువగా దృష్టి పెడితే కొన్ని మంది రైతులకి బాగా జరుగుతుందని చెప్పేసి దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి అడగడం జరిగింది. ఈ ఆరు ఆరు నెలల్లోనే గమనిస్తే సర్వీస్ ఇనాము దాదాపు ఎనభై ఐదు మందికి డెబ్బై ఆరు ఎకరాలు ఇవ్వడం జరిగింది. సాదా బైనామాలు అయితే పంతొమ్మిది మంది ముప్పై ఆరు ఎకరాలు, నోషనల్ ఖాతాలు దాదాపు ముప్పై రెండు మందికి క్లియర్ చేస్తూ ఒక ముప్పై ఐదు ఎకరాలు మళ్ళీ వాళ్ళ చేతిలో పెట్టడం జరిగింది. ఇదే కాకుండా ఇవన్నీ చూసుకుంటే మన ఆత్మకూరు మొత్తం నియోజకవర్గంలో దాదాపు ఎనభై వేల ఎకరాలు క్లియర్ చేసి మళ్ళీ రైతుల చేతిలో పెట్టడం జరిగింది. ముఖ్యంగా చుక్కల భూమి కానీ, నోషనల్ ఖాతాలు కానీ, దాని తర్వాత సర్వీస్ ఇనాములు కానీ, ఫ్రీ ఫ్రీ హోల్డ్ రైట్స్ అని, ఈ విధంగా ఎన్నో సంవత్సరాల నుంచి రైతులు ఇబ్బంది పడే సమస్యలన్నిటికీ పరిష్కారం తీసుకొచ్చి దాదాపు ఎనభై వేల ఎకరాలు ఎప్పుడు జరగలేదు ఇట్లాంటి మంచి కార్యక్రమం మళ్ళీ రైతుల చేతిలో వాళ్ళ హక్కుగా తయారు చేస్తూ వాళ్ళకు ఒక ఆస్తి తయారు చేశారు మన ముఖ్యమంత్రి గారు. ఇదే కాకుండా రాబోయే ఐదు సంవత్సరాలు రాబోయే ఐదు సంవత్సరాలు మీరు మేము మీరు ఇచ్చిన సూచనల ప్రకారం కానీ, లేకపోతే మీ నాయకులు కోరినట్టు ఈ గ్రామంలో ఇంకా ఏమేమి పనులు మిగిలిపోయి ఉన్నాయి, ఏం పనులు చేస్తే ఈ గ్రామానికి ఇంకా మంచి అభివృద్ధి జరుగుతుందని మీరందరూ కోరుకున్నట్టు ఈ కార్యక్రమాలు ఉన్నాయి. సిమెంట్ రోడ్లు దాదాపు ఒకటిన్నర కిలోమీటర్ మిగిలిపోయిందని యాభై రెండు లక్షల ఖర్చుతో, మట్టి రోడ్లు ఒక కిలోమీటరు నాలుగు లక్షలు, సైడ్ కాలువలు ఒక పదిహేను వందల మీటర్లు అంటే కిలోమీటర్ ఉన్నారా నలభై ఐదు లక్షలు ఖర్చు అవుతుందని, కొత్తగా కల్వర్ట్లు ఒక ఇరవై ఆరు లక్షలు, ఒక ఓవర్ హెడ్ ట్యాంకు నీళ్ల ట్యాంకు పద్దెనిమిది లక్షలు, దాని తర్వాత ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్, ఇది చాలా ముఖ్యం అని చెప్పేసి మన సీనన్న కూడా కోరడం జరిగింది. ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు మన నార్త్ ఫీడర్ కెనాల్ నుంచి మన చెరువుకు వచ్చే వ్యవస్థ ఒకటి తయారు చేస్తే ఇక్కడ ఈ ప్రాంత రైతులు కూడా ఊరేసుకునే అవకాశం ఉందని చెప్పేసి కోరడం జరిగింది. అందుకే దాని ఎస్టిమేట్లు కూడా రెడీ చేస్తున్నాం. ఆ ఫైల్ కూడా మూవ్ చేసి తప్పకుండా ఈసారి మాత్రం మన ప్రభుత్వంలో ఇప్పుడు చదివిన కార్యక్రమాలన్నీ ఆ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కూడా పూర్తి చేస్తామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. అందుకే మీ సచివాలయం బయట ఒక రెండు బోర్డులు తయారు చేసి పెట్టాం. ఒకటి వచ్చి ఈ ఐదు సంవత్సరాల్లో మన ప్రభుత్వం చేసిన కార్యక్రమాలన్నీ రాసి పెట్టున్నాయి. అవన్నీ మీకు మీకోసం, మీరు మర్చిపోకూడదు మన ప్రభుత్వం ఏం చేసిందని. ఇంకోటి వచ్చి నా కోసం, అంటే నేను మర్చిపోకూడదు, అంటే వచ్చే ఐదు సంవత్సరాలు ఏం చేయాలని చెప్పేసి అక్కడ రాసి పెట్టి ఆ బోర్డులోనే మీకు అందరికీ ఒక హామీలా హామీలాగా ఒక బాండ్ పేపర్ మీద సైన్ చేసి ఇచ్చినట్టే తప్పకుండా చేస్తామని చెప్పేసి బాధ్యత తీసుకొని మీ అందరికీ తెలియపరుస్తున్నాం. అదేవిధంగా మనం ప్రతి గ్రామానికి ప్రతి గ్రామానికి ఒక మేనిఫెస్టో లాగా తయారు చేసి ప్రతి గ్రామానికి ఏమేమి కావాలి, ఏమేమి ముఖ్యమైన వ్యవస్థలు కావాలి, లేకపోతే పనులు కావాలని చెప్పేసి గుర్తిస్తూ ఆ గుర్తింపు కూడా మీరు మీరు సూచనలు ఇచ్చిన ప్రకారంగా మేము తీసుకొని తప్పకుండా గ్రామ గ్రామానికి ఏ విధంగా చేయాలని చెప్పేసి పెద్ద ఆలోచన చేసి ఇదే మన ముఖ్యమంత్రి గారు కూడా ముందు పెట్టడం జరిగింది. తప్పకుండా తప్పకుండా ప్రతి గ్రామానికి ఈ విధంగా మేనిఫెస్టో తయారు చేసి మేము అమలు చేస్తామని చెప్పేసి మళ్ళీ మళ్ళీ మేము తెలియపరుస్తున్నాను. ఎందుకంటే ఇట్లాంటి గొప్ప ఆలోచనలు ఇచ్చింది మన ముఖ్యమంత్రి గారు. ఆయన పాదయాత్ర చేసేటప్పుడు మీ అందరి కష్టాలు చూసి దాదాపు ఆ మేనిఫెస్టోలో అమలు చెప్పిన హామీలంతా అమలు చేసింది ఈ భారతదేశంలోనే మొదటి ముఖ్యమంత్రి అయితే మన జగన్మోహన్ రెడ్డి గారు. నూటికి తొంభై తొమ్మిది శాతం అమలు చేస్తున్నారు. మీరు గమనించారు ఈ ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా జరిగింది, ముందు వచ్చిన ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా జరిగింది అంటే చంద్రబాబు గారి హయాంలో ఏం జరిగింది, మన జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏం జరిగిందని విద్య కానీ, వైద్యం కానీ, పరిపాలన కానీ ఈ అన్నీ గమనిస్తే ఆ మార్పు ఏ విధంగా వచ్చింది మన గ్రామాల్లో అనేది మీరే గమనించాలి. మన స్కూల్ ఏ విధంగా బాగు బాగుపడ బాగుపడ్డాయి, మన విలేజ్ హాస్పిటల్ అని అంటే క్లినిక్ అని ఒకటి తయారు చేసి మీ అందరికీ ఒక డాక్టర్ గ్రామంలోనే ఇరవై నాలుగు గంటలు పెట్టడం జరిగింది. అదే కాకుండా ప్రతి ఇంటికి పంపించి అందరికీ టెస్టులు చేయడం జరిగింది. మీ ఆరోగ్యం గురించి ఎక్కువగా గమనించి ఎవరికన్నా బాగలేకుండా మళ్ళీ ఒక క్యాంపు పెట్టడం జరిగింది. అదేవిధంగా విద్య చూసుకుంటే.